అన్ని లైవ్లు కవర్ చేయట్లేదు. ఏంటి అక్కో లైవ్ చేయడం లేదు? లైవ్ చేస్తున్నాను కదా ఇప్పుడు, నేను లైవ్లోనే కదా ఉన్నా. కావాలని క్లోజ్ చేస్తావు, నాకు అర్థమైందిలే. నేను బ్లూటూత్ కూడా పెట్టుకున్నాను ఆ లైవ్ విందామని. క్లోజ్ చేసేసావు కావాలని. చూడు నేను వచ్చా. హాయ్ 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 అనుకుని. Okay, bye bye. నేను కూడా లైవ్ ఎండ్ చేసేస్తున్నా. అన్నం తినాలి కదా, అందుకే బాయ్.
ఉండిపోయిందా? రెండిట్లో నువ్వు ఉన్నావు,
లైవ్ పెడతానన్నావు కదా అన్నయ్య వేరే దాంట్లో.
రెండిట్లో ఉన్నావు. ఆరా? ఇదే ఎవరిది?
మందే.
ఒక దాంట్లో అలా చూపిస్తుందా?
ఇది వేరే ఫోన్.
10 మెంబర్స్ వాచ్ చేస్తున్నారు. హలో ఫ్రెండ్, కామెంట్ చేయండి, లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Tiles work గురించి తెలియాలంటే
మళ్ళీ స్టార్ట్ చేస్తాను ఆ ఛానల్ లైవ్. ఓ ఓకే ఓకే, కంటిన్యూ continue. మాకు కూడా చెప్పండి.
7 మెంబర్స్ వస్తున్నారు. 7 7 7 లైక్స్ 7 ఇదట. బా 7/7 4/7.
Okay, bye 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 bye. ఎస్తరక్క bye, ఉన్నావా? అన్నయ్య బాయ్.
230 గంటల టార్గెట్ అంట. ఇది అన్యాయం, లైవ్ క్లోజ్ చేస్తామంటున్నారు.
అయితే చెయ్యంలే, ఎంతసేపు అంటావో చూస్తాం మేము కూడా.
హెల్మెట్ గురించి చూద్దాం ఇది లైవ్లో.
చూపించుకో.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి, ఇది నా న్యూ హెల్మెట్ అండి, కొత్త హెల్మెట్, స్టీల్ బర్. లైటింగ్ వస్తుంది, ఆపేద్దామా? అది పడిపోయాలా?
ఇటు జరుగు,
కిటికీ తీస్తాం, విండో తీసేద్దాం,
విండోలు పడుతుంది. ఇటు వచ్చే నువ్వు, ఇటురా, డోర్ దగ్గరకు రా.
విండో తీసేద్దాం.
పర్లేదులే, డోర్ దగ్గరకు రా, డోర్ దగ్గరకు వచ్చి చూపించుకో.
చైర్ ఉంది కదా, చైర్ ఏది? చైర్ ఉంది కదా,
ఉన్నావా అన్యా? వెళ్ళిపోయావా?
చైర్ ఏది?
ఓకే కూర్చో, సరిపోద్దులే నీ ప్లేస్.
ఓకే, మీకు హెల్మెట్ నచ్చిందా చూడండి. ఓకే, అలాగే రెడ్ బటన్ ఉంటుంది హెల్మెట్ గురించి చూడండి.
రెడ్ బటన్ కనిపించి నువ్వు చేత్తో మూసేస్తావేంటి?
ఇదిగోండి రెడ్ బటన్ ఉంది కదండి, రెడ్ బటన్ ఇలా ప్రెస్ చేసి ఇలా తీస్తే ఓపెన్ టాప్ అంటే హాఫ్ వేసేది అన్నట్టు. సో ఎండాకాలంలో ఎలా వాడుకుంటాం, చలికాలంలో వర్షాకాలంలో ఇలా కింద దించేయడమే ఫ్రెండ్స్, అంతే, క్లోజ్. ఇది కూడా అంతే, గ్లాస్.
గ్లాస్ తీసి
ఓకే, అర్థమైందండి. నెక్స్ట్ అలాగే ఈ ముందుని కూడా ఇలా పైకి కిందకి ఉంటుందండి చిన్నది హెయిర్. కిందకంటే క్లోజ్ అవుద్ది, ఇలా పైకంటే ఎయిర్ కొద్ది గ్యాప్ వస్తుంది. అంటే సమ్మర్లో మనకి ఎయిర్ రాదు కాబట్టి ఊపిరి ఆడకుండా చెమట లేకుండా అంటే కొద్దిగా ఫ్రీగా ఉంటుంది అన్నమాట ఇలా డస్ట్ రాకుండా.
బాయ్ చెప్పను కదా చెల్లమ్మ అంట. బాయ్ చెప్పవా?
సో అలాగే
ఎంతసేపు వరకు?
ఇలా ఉంది కదండి, ఇలా ఉన్నాక ఇంకొంచెం ఇలా గట్టిగా నొక్కితే ఇది క్లోజ్ అవుతుందండి. ఇందులోనే కదలకుండా లూజ్గా లేకుండా.